హాయ్ అండి, welcome back to Krishna Kumari 777. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఏంటక్క నువ్వు కనిపించడం లేదు? ఇక్కడ పక్క అన్నం పెట్టాను, ఓ పక్క కర్రీ వండుదామని. అయితే ఇదిగోండి కర్రీకి కావాల్సినవి మీకు కనిపిస్తున్నాయి అనుకుంటాను నేను. అలాగే ముందు ఇక్కడ ఏమేం కావాలి అన్నది చూడండి. కోడిగుడ్డు, టమాటా, ఉల్లిపాయ, ఇక్కడ ఇంకా మెత్తళ్ళు, అలాగే మన చెట్టు వంకాయలు, ఇవి అన్నీ వేయనండి, 4 వేస్తాను చూడండి. అసలు నేను వండే స్టైలు నేర్చుకుంటారని మీ ముందుకు తీసుకొస్తున్నాను. మరి చూసారు కదా ఐటమ్స్ అన్నీ. వీడియో తీయడానికి ఎవరో లేరు మిత్రమా, తిట్టుకోవద్దు. ఆల్రెడీ నూనె పోసాను. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో వండుతారులేండి, నా స్టైల్లో మీకు నేను చూపిస్తున్నాను ప్రతిదీ కూడా. ఇప్పుడైతే ముందుగా కోడిగుడ్లు అయితే వేపేసుకుందాం. నేను 4 గుడ్లు అండి, మేము నలుగురు ఉన్నాం. జాయిగా ఒకసారి తిప్పుకుందామండి. మీకు వీడియో ఒకసారి అయితే తిప్పుకుందాం. ఇక్కడ పక్కన అన్నం కూడా పెట్టాను నేను. అన్నం ఉడికిపోయింది, వాష్ చేస్తాను ఇప్పుడు. అన్నం ఉడికిపోయిందండి. ఇది సన్న బియ్యమే. అంటే నేను వాటర్ ఎందుకు పోసాను అంటే గంజి ఇంకిపోయింది, ఏమైనా గంజి అంటదని వాటర్ అయితే పోసాను. అన్నం పని కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి కూర సిమ్లో పెట్టాను. అన్నం అయితే కట్టేసానండి. ఇప్పుడు ఈ గుడ్డుల్ని ఒకసారి కలుపుకుందాం. గుడ్లు అడుగంటుతున్నప్పుడు మనం లైట్గా పసుపు వేసుకుందాం కొంచెం. ఇది సాయి పసుపు అండి, ఎక్కువగా ఇదే వాడతాను. అంటే మొహానికి కూడా రాసుకుంటాం అప్పుడప్పుడు కదా ఆడవాళ్ళం. చాలు. పసుపు వేయడం వల్ల గుడ్డు అనేది అడుగంటదు, వేపుకున్నప్పుడు బాగుంటుంది. కొంతమంది ఏపితే తింటారు, కొంతమంది ఏపితే తినరు. నేనైతే ఏపుతానండి. గుడ్డు ఎప్పుడు ఏపితేనే దాని టేస్ట్ బాగుంటుంది. పులుసుకైతే ఘాట్లు పెట్టుకోవాలి కోడిగుడ్డు పులుసుకైతే. మేము ఇప్పుడు ఇగురికి దీని ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను మొత్తం కూడా. నేనైతే ఇగురే పెట్టుకుంటాను.
లైట్గా మనం ఎప్పుడైనా ఈ సిల్వర్ సామాన్లో వండుతాం, ఇలాంటి మా పలచటి తీసుకోవడం వల్ల మనకి పొగ ఎక్కువ వస్తుంది. చూసారా, మళ్ళీ పొగ వస్తుంది అనుకుంటారేమో, ఏం కాదు, నేను ఆల్రెడీ తిప్పుతున్నాను, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి తీసేసుకుంటాను. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మెత్తళ్ళు, ఉల్లిపాయ, టమాటా, ఇంకా ఇవైతే మన చెట్టు వంకాయలే. వంకాయ ఇది కూడా వేస్తాను, 4 కోస్తాను, ఇంకా కొయ్యలేదు. ఇప్పుడు మీతో మాట్లాడుతూ కోసేసుకుంటాను. అలాగే ముందు మనం ఈ కోడిగుడ్లు తీసేసుకుందాం. ఇప్పుడు చూసారా కదా, ఏగిపోయినాయి, చాలు. మరీ డ్రైగా వేపినా అదో రకంగా ఉంటుంది, చాలు. ప్రతిదీ చూసి నేర్చుకోండి. ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం లేదు. ఇప్పుడైతే మెత్తలు కూడా వేస్తున్నాను. మెత్తలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది కదా. వంకాయ మెత్తలు కాంబినేషన్, అలాగే ఎగ్ ఒక్కటే ఎక్కువ ఇక్కడ. ప్రతిదీ నేర్చుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చికెన్ పచ్చడి గురించి కామెంట్స్ వస్తున్నాయి మన ఛానల్లో, బాగా చూస్తున్నారు, అది నేర్చుకోండి. మళ్ళీ ఇంకోసారి పెడతాను మీకు. ఇసుక ఉంటే అలా పేలుతాయి మెత్తలు. ఆల్రెడీ నేను శుభ్రం కడిగేసాను. ఇది పల్చటి దానివల్ల మీకు అలా సౌండ్ వినిపిస్తుంది, ఏమనుకోవద్దు. అంటే నేను బయటకు వెళ్ళాలి, అందుకోసం బేగా వంట చేస్తున్నాను. ఇప్పుడు చుట్టాలు వస్తున్నారు, మా అక్కను మా అబ్బాయి వస్తున్నాడు, అక్కడ అబ్బాయి వాళ్ళు వస్తున్నారని స్పీడ్గా వంట చేసి హాస్పిటల్కి వెళ్దాం. అంటే ఆవిడకి కాలు కొంచెం నిలబడడం వల్ల వాతంలో వస్తుంది. ఆవిడ వయసు చిన్నదైనా తిండ్లు కూడా ఎక్కువ తిందు ఆవిడ. నేను ఇంకా అన్ని గంటలు తింటాను కానీ ఆమె అయితే ఏం తిందు. తిండి తింటే ఆరోగ్యంగా ఉంటామంటే అస్సలే ఎందు మా మాట, ఓకేనా? ఇప్పుడైతే ఆనియన్స్ కూడా వేస్తున్నాను. ఈ లోపల మనం వంకాయలు కూడా కట్ చేసేసుకుందాం, ఓకేనా? చూసి నేర్చుకుంటారన్నది నా ఆలోచన. ఇది కొట్టుకెళ్ళి ఇక్కడే పెట్టేశాను. సిమ్లో పెడితే మగ్గుద్ది. నేను టమాటా ఇప్పుడే వేయనండి, చూద్దురే, ఓకేనా? ఉల్లిపాయలు మగ్గాక అప్పుడు వేస్తాను టమాటా. వంకాయ కూడా అప్పుడే వేస్తాను. ఈ లోపల మగ్గుతుంది ఉల్లిపాయ.
వర్షం అయితే మొదలైందండి. చూసారు కదా, ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, మగ్గిపోయినాయి ఆల్రెడీ. ఇప్పుడు వంకాయ వేస్తాను. వంకాయలు కోసేటప్పుడు ఉప్పు కానీ పసుపు కానీ వేస్తే కండ్ర అనేది రాదు, టేస్ట్ బాగుంటుంది. చాలామంది మేము అప్పుడప్పుడే కోసేసాం, మీకు సౌండ్ అనేది వర్షం వల్ల వస్తుంది. అప్పుడప్పుడే కోసేసాము ఏమవదు అనుకుంటారు, కానీ కండ్ర వస్తుంది. కండ్ర వచ్చి నోటికి అదోలాగా ఉంటుంది మళ్ళీ. ఇది కూడా మగ్గాక టమాటా వేద్దాం. మూత అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టాను 5 నిమిషాలు అంతే. ఈ లోపల ఇవన్నీ క్లీన్ చేసుకుందాం మనం. రైస్ కూడా అయిపోయింది. ప్రస్తుతానికి వర్షం, ఈ వర్షాకాలం ఎండాకాలమో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. బట్టలు కూడా పని అయిపోయింది ఈరోజు. వర్షం తగ్గితే అవి ఆరేసేస్తాను.
ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. టమాటా కూడా వేసేసుకోవచ్చు. చక్కగా చెట్టు వంకాయ ఊరికనే మగ్గుద్ది. మనమైతే ఇంకా చెట్లు పెట్టాము, ఫుల్ వీడియో పెడతాను చెట్ల గురించి మీకు చూడండి. మా దొడ్లో అంటే దొడ్డు కాదులేండి, కాలం ఉంది మాకు. పంట బొదు సైడ్ అంతా వేసాం అరటి చెట్లు అవి. ఆ వీడియో కూడా పెడతాను నచ్చితే కనుక మీరు అడగండి, నేను ఏదైనా పెడతాను. అలాగే ఇప్పుడు టమాటాలు వేసేస్తున్నాను. రెండు కలిపి కూడా వేసేయవచ్చు టైం లేనప్పుడు, కానీ దేనికి అది మగ్గితే టేస్ట్గా ఉంటుందని. ఊరికనే మగ్గిపోద్ది ఫ్రెండ్స్, పెద్ద విచిత్రం కాదు, ఏది కాదు, చూసి నేర్చుకోండి వంట. మనం చికెన్ పచ్చడి మొన్న మా మేనమామకైతే వాళ్ళ అబ్బాయికి పంపించానండి. అదే మా అబ్బాయితో చికెన్ పచ్చడి పంపించాను. పంపిస్తే మా వాళ్ళు ఇందాక ఫోన్ చేసి, అక్క చికెన్ పచ్చడి బాగుంది అది పెడతావా లేదా అని కూర్చున్నాడు. ఆ పిల్లాడు ఏంటంటే కొద్దిగా చిన్నప్పటి నుంచి మా చేతుల్లో పెరిగిన పిల్లాడే. అంటే వాళ్ళ అమ్మ నాన్న డెడ్ అయిపోయారు. ఇక అన్నీ మా అమ్మ మా పెద్ద మావయ్య అనమాట. వాళ్ళకి అమ్మ నాన్న రీసెంట్గా మా పెద్ద మావయ్య వాళ్ళ మిస్సెస్ కూడా చనిపోవడం ఒక 4 సంవత్సరాల కింద జరిగింది. ఇక అందుకని మా చేతుల్లోనే పెరిగాడు ఆ పిల్లాడు. ఇంక సర్లే పెడతాను లేరా అన్నాను. ఇప్పుడు బజార్ అయితే వెళ్ళాలి. నెక్స్ట్ వాన తగ్గే చూద్దాం, అది రేపు కానీ ఎల్లుండి కానీ చూద్దాం. ఓకేనా? ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు, చూసి నేర్చుకుంటారన్నది నా ఆశ. జస్ట్ అలా ఎందుకు పెట్టాను, టమాటా మగ్గిద్ది. ఎప్పుడు మూత పెట్టుకోవడం వల్ల తొందరగా మగ్గుద్ది, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. మూత అనేది పెట్టుకోవాలి. మన అన్నం ఉడికేటప్పుడు కూడా కొంతమంది మూత పెట్టరు, మూత అనేది పెట్టుకోవాలి. అక్క ఇందా నువ్వు పెట్టలేదంటే అన్నం అయిపోయి వచ్చింది అందుకే పెట్టలేదు. మా ఇంట్లో కుక్కర్లో అన్నం పెడితే ఒప్పుకోరండి, ముందే ఒప్పుకోరు మాకు. నేను ఎక్కడ ఉంటే జాగ బయట ఉంటుంది. ఎప్పుడైనా అంటే నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఆకలి వేస్తుంది అనుకుంటే వండుకుంటాను, అదనమాట. ప్రతిదీ నేర్చుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయట్లేదు చాలామంది అయితే. ఇప్పుడైతే మనం చక్కగా మగ్గింది చూసారా. టమాటా వేయడం వల్ల ఇలా నొక్కితే గరిటతో అయిపోతుంది. అబ్బో ఏంటక్క మంచిగా వండుతున్నావు అనుకుంటారేమో. చూడండి ఫ్రెండ్స్, టమాటా వంకాయ మగ్గింది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, దీనికి సరిపడా అంత కారం. ఇది కొట్టు మీద కొన్న కారమేనండి, కొంచెం ఘాటుగానే ఉంటుంది, చూసేసుకోవడమే. కారం ఎక్కువైనా తినలేం, ఉప్పు ఎక్కువైనా తినలేం. అక్క ఇందాక గుడ్లతో పసుపు వేసాం మళ్ళీ వేసామంటారు. షాప్లో ఆడించిన కారంలో పసుపు వేయరు, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ పసుపు వేసుకోండి.
కూరకు సరిపడా ఉప్పు. దీన్ని ఒకసారి కలిపేసి మంచి కారం వేయగానే స్మెల్ వస్తుందండి. అబ్బో మంచి స్మెల్, మంచి గుమగుమలు ఆడిపోద్ది మన కూర. ఎప్పుడు ఏ కూర వండినా మన చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారండి స్మెల్. ఇప్పుడు ఇందులోనే చూసారు కదా మెత్తళ్ళు డ్రై చేసి ఉంచేసుకున్నాను. మీకు ఇందాక చూపించాను కదా ప్రాసెస్, అంతే. అలాగే ఇది ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ నేను ఇక్కడ వాటర్ ఎందుకు పోతున్నాను అంటే పచ్చి వాసన కారం వస్తుందండి, అందుకని వాటర్ అనేది పోసుకోవాలి. పడతాయి. ఇంకొంచెం ఏమైనా వేసుకుంటే టమాటా మగ్గి కూడా బాగుంటుంది. ఎప్పుడైనా సరే పసుపు కారం ఉంటేనే కూర రుచికి సరిపడా బాగుంటుంది. ఏదో వండేసాం తినేసాం అంటే కాదు కదా ఫ్రెండ్స్. అదిగో ఇప్పుడు ఆ గుడ్లు కూడా వేస్తాను. నాతో పాటు మీరు కూడా చూసి నేర్చుకోండి. వర్షం ఒక పక్క, నేను బయటకు వెళ్ళకపోయినా నాకు తుమ్ములు వస్తున్నాయి. ఒక్క 2 నిమిషాలు ఉంటే అయిపోతుంది. ఇందులో ఇంక ఏమీ వేయనవసరం లేదండి. అల్లం వేసుకుంటారేమో, అల్లం వేయకండి, ఎందుకంటే మెత్తలు వేసినప్పుడు అల్లం వెల్లుల్లిపాయ అవసరం లేదు, మసాలా కూడా అవసరం లేదు. నీసు వాసనకే ఎంత అన్నం తిన్నవాళ్ళు ఎంత అన్నం తింటారు. ఓకేనా? చూస్తున్నారు కదా, 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇవన్నీ క్లీన్ చేసుకున్నాం. స్టవ్ కూడా చిరాగ్గా ఉండకూడదు, నాకు నచ్చదు కూడాను. మన ఇల్లు ఎప్పుడు శుభ్రంగానే ఉంటుంది ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు ఎవరైనా వచ్చారండి, ఓకేనా? ఏలూరు కదా, మాదైతే పెద్ద కుటుంబం, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు మాకు. ఎప్పుడైనా ఎప్పుడైనా ఏలూరు వస్తే మా దగ్గరికి వస్తారు మా తమ్ముళ్ళైనా. ఇందాక చెప్పాను కదా చికెన్ పచ్చడి కోసం చాలా ముగ్గురు అన్నదమ్ములు అనమాట. ముగ్గురు అన్నదమ్ములు కూడా చిన్నప్పుడే ఒక బాబుకి 8 సంవత్సరాలు, ఒక బాబుకి 10 ఎన్నో ఉంటాయి, ఒక బాబు చిన్నవాడు. ఈ పచ్చడి తీసుకున్న అబ్బాయి లాస్ట్ వాడండి. మేమంటే బాగా నాకు క్లోజ్గా ఉంటాడు. అక్క ఏం కావాలి, నువ్వేం తింటావు అని కూడా అడుగుతాడు. నేనంటే చిన్నప్పటి నుంచి అడిగి ప్రాణం, నా వెనకాలే ఉండేవాడు.
అలాగని ఇంకో ఇద్దరు కూడా బాగానే ఉండేవారండి. కానీ మ్యారేజ్ అయ్యింది కదా, కొంచెం బాధ్యతలు బరువులు అన్నీ ఉంటాయి మరి. అలాగని ఏం వదిలేరండి అయిన వాళ్ళు. మనం కూడా వెళ్తూ ఉంటే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. చాలామంది వాళ్ళు రావట్లేదు మనం ఎందుకు వెళ్ళాలి అనుకుంటారు. అలా కాదు, చిన్న వయసు కదా, తెలుసుకుని వస్తారు వాళ్ళే. అప్పటిదాకా మనం కూడా చూడాలి, మంచి ఉంటుంది చెడ్డ ఉంటుంది, కుటుంబం అంటే తెలియాలి. కొంతమంది నా వాళ్ళు నా వాళ్ళు అంటారు. ఏంటి అయిన వాళ్ళు అందరం ఉంటేనే మన వాళ్ళమండి, లేకపోతే వాళ్ళు లేకపోతే మనం ఎక్కడి నుంచి వచ్చాం చెప్పండి. టీ కూడా పెడతాను ఇక్కడ పక్కన. ఈ లైటరు మొన్నే కొంత పాపం మా అమ్మ కొంటే తీసుకొచ్చాను, కానీ ఎలగట్లేదు. చూద్దాం వెలుగుద్దాం, అస్సలు పని చేయట్లేదు. అందుకని ఇందాక అగ్గిపుల్లతో వెలిగించాను. ఇప్పుడు కూడా అదే పరిస్థితి, అగ్గిపెట్టి కూడా అయిపోయింది. వర్షంలో బయటకు వెళ్దాం మనం, చూద్దాం జరుగుద్దో లేదో. పుల్లతో అయితే వెలిగిస్తున్నాను, లైటర్ పోయింది. ఇక్కడ అమ్ముతారండి ఏలూరులో, కానీ ఏది కొనాలన్నా మనం బజార్ వెళ్ళాల్సింది. వెలిగిందండి. చాయ్ పెట్టుకుంటున్నాను. చాయ్ తాగడానికి రండి మా ఇంటికి. చాయ్ మాత్రం 24 గంటలు ఉంటుంది. నాకు అన్నం లేకపోయినా పర్వాలేదు, 24 గంటలు టీ ఉండాలి. నాకు నా పెద్ద కొడుక్కి కాఫీ బాగా ఇష్టం. అలాగని కాఫీ నేను ఈ మధ్య తాగడం మానేశాను. ఆయన వస్తేనే తాగుతాం ఇద్దరం. చాయ్ తాగాలంటే మా ఇంటికి వచ్చేసింది. పంచదార స్పూన్స్ ఉన్నాయండి, అలా కామెంట్ చేయకండి. స్పూన్లు ఉన్నాయి తోలు. దేంట్లో పడితే దాంట్లోనే పెట్టేస్తాను, అంటే దేనికి దానికే పెడతాను. పంచదార, టీ పొడి. ఉదయం టీ తాగకూడదు కానీ తప్పదు. అలాగే ఇక్కడికి వచ్చి మైగ్రేన్ తలనొప్పి అంటారు కదా, మీకు తెలుసా? కానీ నేను రెండు రకాలుగా చెప్తున్నాను. మైగ్రేన్ తలనొప్పి ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇప్పుడు. అలా మైగ్రేన్ తలనొప్పి ఉన్నప్పుడు ఇట్లా ఎంత దాల్చిన చెక్క తీసుకొని మైగ్రేన్ తలనొప్పి ఉన్నవాళ్ళు డికాషన్ మరిగినప్పుడే వేయండి. మీకు కనిపిస్తుందా? ఒక నిమిషం, చూశారు కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది మైగ్రేన్ తలనొప్పికి ఇంత దాల్చిన చెక్క సరిపోతుంది. చక్కగా ఇలాగా వేసేసేయండి, మరుగుద్ది. మరిగినాక బాగా మరగాలి. మరిగితే ఒక దాల్చిన చెక్క వేసుగానే మనకి అక్కడే మన తలనొప్పి పోద్ది నాకు తెలిసి. అలా ఉంటుంది మన టీ పెడితే.
ఇంకా మాకు ఇక్కడ ఒక్కొక్క చోటన ఒక్కొక్క పాల ప్యాకెట్ దొరుకుద్దిలేండి. మేము ఉండే చోటన మాత్రం మోడల్ దొరుకుతుంది. ఇంకా బజార్ వెళ్తే అన్ని రకాలు దొరుకుతాయి. నేను ఎక్కువగా ఇదే వాడతాను. ఒక్కోసారి మా హస్బెండ్ గారు లేకపోతే బయటకు వెళ్తే మాత్రం 40 రూపాయల ప్యాకెట్ తెస్తారు. అది ఇప్పుడు కొత్తగా వస్తుంది కదా, మేగడ కూడా మందంగా ఉంటుంది. అదైతే నాకు టీలో బాగుంటలేదు, అది ఇది వాడతాను. ఇప్పుడు అది బాగా మరిగిన తర్వాత పాలైతే పోస్తాను. ఎంత పోయినండి, సగమే పోస్తా. చూడండి స్మెల్, అబ్బబ్బా, టీ పక్క కూర పక్క. తొందరగా వచ్చేసేయండి మా ఇంటికి. ఏలూరులో సబ్స్క్రైబర్లు ఎవరైనా ఉంటే టీ తాగడానికి మా ఇంటికి రండి, ఓకేనా? చెప్పలేదక్క నువ్వు తాగేస్తున్నావు అనుకోవద్దు. మన కూర చూసారా స్మెల్తో, అబ్బో. ఇలా ఎప్పుడైనా వండి చూడండి, కమ్మగా పిల్లలకి, భర్తకి, భార్య అందరూ కలిసికట్టుగా తినండి. ఫ్యామిలీ చూశారు కదా. ఎప్పుడైనా ఆడించుకున్న కారంలో మనం ఇంట్లో అన్ని మసాలా వేసుకున్న వల్ల కొంచెం ఎక్కువ తింటాం. ఇది కొన్న కారం కాబట్టి పసుపు అనేది యాడ్ చేస్తే రుచికి సరిపడా టేస్ట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. జస్ట్ అయిపోయి వచ్చేసింది, కట్టేస్తాను. ఇంకా ఈ లోపల మనం టీ పెట్టుకున్నాముగా. అయితే హాస్పిటల్కి వెళ్ళాలి. మరి మా అక్క అయితే వస్తుందో ఆగిపోతుందో తెలియదు వర్షానికి. బాబు బండేసుకొస్తున్నాడు, చూద్దాం. మరి ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ కాదేనండి, పెద్ద గవర్నమెంట్ హాస్పిటలే. అయితే మార్నింగ్ 9 కాడ నుంచి డ్యూటీ ఎక్కుతారుగా, సాయంత్రం 3 వరకు ఉంటున్నట్టున్నారు వాళ్ళు. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో నెంబర్ 1గా చూస్తారండి. కుదిరితే ఫుల్ వీడియో అక్కడ కూడా పెట్టేస్తాను చూడండి. ఈరోజు మన ఛానల్ దూసుకెళ్ళిపోవాలి ఎలాగా. ఇంతకీ అందరు వీడియోస్ చూస్తున్నారు. నిన్నటికి మన ఛానల్ అయితే 500 సబ్స్క్రైబర్లు అయ్యారని యూట్యూబ్ నుంచి మనకు కంగ్రాచులేషన్ పంపించారు. యూట్యూబ్కి అయితే thanks చెప్తున్నానండి. అలాగే మీ అందరి సపోర్ట్ కూడా నాకు ఉంది. ఆ సపోర్ట్ అనేది ఉండడం వల్ల ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నాను. అది చూడండి, అసలు టీ అంటే మన స్మెల్, ఆ స్మెల్కే ఇలా మరగాలి. మరగనివ్వరు కొంతమంది. ఏటో గిన్నెలు కడుక్కోవడానికి బాధపడతారు, తాగడానికి బాధపడతారు. ఎప్పుడైనా తలకాయ నొప్పి ఉన్నప్పుడు, మైగ్రేన్ తలనొప్పి ఉన్నప్పుడు మెయిన్. నేను ఇంకో వీడియోలో ఇంకోటి చెప్తానండి, మైగ్రేన్ తలనొప్పికి ఏంటి చిట్కా అంటే వేరేది ఇంకోటి ఉంది, అది కూడా చెప్తానండి. మా ఇంట్లో ఒకరున్నారు రెండో మైగ్రేన్ తలనొప్పి, అది ఎవరో కాదు నేనే. అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది, దానికి ఒక చిట్కా కూడా ఉంది. మీకు ఎవరికైనా మైగ్రేన్ తలనొప్పి ఉంటే నా సబ్స్క్రైబర్లు అయితే అడగండి కామెంట్ బాక్స్లో, నేను తప్పకుండా వీడియో చేసి పెడతాను ఫుల్గా. నేను చెప్తే మీకు అర్థమవుదు కదా, అందుకని నేను అడుగుతున్నాను. మైగ్రేన్ తలనొప్పి అని చిట్కా ఉంటే చెప్పండి అంటే చెప్తాను నేను, దానికి ప్రత్యేకించి చెప్తాను, చేసి చూపిస్తాను కూడా మీరు అడిగితే. నేను ఇప్పుడైతే టీ ఆపేసుకుంటాను, జస్ట్ కూర కూడా కట్టేసి మనం ఆ రూమ్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా అబ్బా అయిపోయిందండి.
కూర కూడా అయిపోయింది. నేను ఇంక ఇక్కడ ఉప్పు చూడను, ఏమి చూడను, ఎందుకంటే నాకు సరిపడా నేను వేసుకున్నాను. అంతేనండి. అబ్బా మంచి టేస్ట్. ఎప్పుడైనా మెత్తల కూరలో అల్లం చెత్త చెదారం వేయకండి, నీసు నీసులోనే ఉండండి. చాలామంది వంట చేసినప్పుడు అల్లం ఉల్లిపాయలు మగ్గడం కోసం అల్లం వేస్తారు, అలా వేయద్దు. అల్లం ఎందుకు వేస్తారంటే దాకలో అడుగు పెట్టేస్తుంది, అలా వేయద్దు. కూర కొంచెం ఉడుకుతున్నప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకోండి మీకు వేయాలంటే. మెయిన్ ఇక్కడైతే నేను వేయను, నాకు ఇష్టం ఉండదు, నేను వేయను, మా ఇంట్లో తినరు కూడా అలాగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. చూసారా నా వీడియో? మీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసేసేయండి. దగ్గరికి పెట్టి చూపిస్తారండి, చక్కగా కట్టేస్తున్నా. చూసారు కదా, ఇలా ఉంటుంది మన వీడియో. ఓకేనా? చక్కగా చెట్టు వంకాయ అని నేను కాడలు ఇష్టంగా తింటానండి. నాకు కాడంటే బాగా ఇష్టం, అందుకని వేసాను. మీరు తప్పుగా అయితే అనుకోవద్దు. వీడియో నచ్చితే ముందు సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల 10 మందికి షేర్ అవుతుంది. ఓకేనా? తప్పకుండా వీడియో చూడండి. ఇప్పుడైతే అయిపోయిందండి, స్టవ్ కూడా కట్టేశాను. మరి నా వీడియో మూత పెట్టేసి, నా వీడియో మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా?